వాడపల్లిలోరు వాడపల్లి కన్నా జన్మించినారు.
అవును.
వాడపల్లి అంటే అమ్మా మీ అందరికీ తెలుసున్నదే.
వ్యాలి రావులపాలెం ఓబలంక చేరుకులో ఉంది వాడపల్లి అనే గ్రామం.
7 శనివారాల ఉపవాసంతో వెళ్ళి వాడపల్లి వెంకన్న స్వామిని దర్శింతే అనుకున్న కోరికలన్నీ సిద్ధిస్తాయని
వాడపల్లి క్షేత్రం ఎంతో పేరు పొందింది.
రాముల వారు కళ్యాణమైన మూడో రోజున వస్తుందమ్మ వాడపల్లి.
జరుగుతుంది వాడపల్లి ఏకాదశి.
చాలా బ్రహ్మాండంగా ఉంటుంది ఆయన తీర్థం.
అవును.
అక్కడికి ఎంతమంది అమ్మా తల్లిగారికి జలిమింత?
ఆరుగురు కుమారులే తల్లిగారికి జన్మించారు.
ఇక ఏడో గర్భాన్ని జలిమించేవారు ఎవరో వినండమ్మా.
ఎవరు?
ఇవి 4 యుగాలట.
నాలుగు యుగాలంటే
ముందుగుంట జరిగింది, రెండోది, మూడోది, మూడు జరుగుతుంది నాలుగోది.
కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, ఇదే చివరికి కలియుగమట.
ఆరుగురు తర్వాత ఏడో గర్భాన్ని ఏడు కొండలని నామమత
మన శ్రీనివాస్ అనే పేరుతో
ఆ దేవదేవుడు శ్రీకృష్ణుడు అవతారము సాలించి
ఈ కలియుగమందు ఏడుకొండ వారు ఏ విధంగా జన్మిస్తున్నారు?
ఆ ఏడో కలుపుకున్నంత మన ఏడే కొండల వారు, ఆ ఏడే కొండల వారు జలమాలవుతుంటే ఆ శ్రీనివాసు జన్మింతుంటే ఎలాగుందమ్మా?
ఏ విధంగా ఉంది?
ఆ గోవింద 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 అని అన్నారు. ఆ ఉయ్యాలుగే బాలాల గోవిందన్న. తిరుపతిలో భగవంతుడు జన్మిస్తుంటే ఎలాగుందమ్మా?
ఇంకా ఏ విధంగా ఉంటుంది?
ఆ ఎండే కాగడలో ఎలుగుతా ఉన్నాయి, కంచు కాగడల కలుగుతున్నాయి. ఆ ఆకాశమంతా అంధమవుతున్నది, ఈ భూదేవి తన అలుకి ముగ్గురమణ. ఆయా ఆడుకునేవారే పాడుకునేవారు ఉయ్యాల బాల స్వామి జన్మించగానే గోవిందనామ ఏర్పడిందమ్మా.
గోవింద అంటున్నారు, గోవింద అంటున్నారు, గోవింద అన్నారు. చిన్నలకే పెద్దలకే తెలిసి పట్నంలో పదుగురు ఏమనుకుంటున్నారు?
ఏమేకయ్యమ్మా?
ఓయ్ భూషణం భూషణం అది
భూషణం కాదే బాబా, నా పేరు భూషణం. భూషణం ఇలా అడిగి తెలీదా?
వచ్చాను. ఏంటమ్మా?
రాత్ర మా పాపకే ఇంకా 5 నెలలు పూర్తవలేదు కానీ రాత్ర గోవింద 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 అంటుంది.
దాని చేతిలో గోరింతాకెట్టోయ్.
రే, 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 ఫోన్ పెట్టరా, సింపుల్ గా తీరిపోతుంది.
ఇప్పుడు గోరింతాకు ఎవరు పెడతలేదు, రుబ్బుతలేదు.
అవును.
కోడి వచ్చేస్తున్నారు కోళ్ళు.
ఎలాగా?